ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇసుక మాఫియా పేటరేగిపోతోంది. అధికారులే కాదు, పోలీసులే స్వయంగా అడ్డుకునేందుకు ప్రయత్నించినా ఏమాత్రం వెనక్కు తగ్గకపోగా వారిపైనే దౌర్జన్యానికి దిగుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. నీటి ప్రవాహం ఉన్నప్పుడే పడవల ద్వారా ఇసుకను ఒడ్డుకు చేర్చుకుని తరలిస్తున్న ఇసుక మాఫియా ఇప్పుడు నీటి ప్రవాహం తగ్గిపోవడంతో పగలు రాత్రి అన్న తేడా లేకుండా రెచ్చిపోతోంది. యథేచ్ఛగా ఇసుకను తవ్వుతూ ప్రకృతి సంపద కొల్లగొడుతోంది. నిత్యం వందల ట్రాక్టర్లలో ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నా అరికట్టే నాదుడే కనిపించడం లేదు.
అక్రమ ఇసుక తవ్వకాలను నిరోధించేందుకు అధికారులు చేస్తున్న ప్రయత్నాలన్నీ రికార్డులో రాసుకోవడానికే పరిమితమవుతున్నాయి. ఇసుక అక్రమ తవ్వకాలు ఆగడం లేదు. ప్రభుత్వాలు మారినా ప్రజలందరికీ సరసమైన ధరకు ఇసుక దొరికేలా విధి విధానాలు మార్చినా ఇసుక మాఫియా ఆగడంలో మార్పు రావడం లేదు. అక్రమ సంపాదనకు అలవాటు పడ్డ ఇసుక మాఫియా బరితెగించి వ్యవహరిస్తుంది. ట్రిప్పు లోడుకు 5,500 రూపాయల నుంచి 7,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఒకవైపు భూగర్భ జలాలు అడుగంటిపోతున్నా ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి పడుతున్నా కంట్రోల్ చేసే పరిస్థితి కనిపించడం లేదు. అధికారులపైనే బెదిరింపులకు దిగుతూ తలనొప్పిగా మారినట్టు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. విమర్శలు, ఆరోపణలకు జడిసి అక్రమ రవాణాను తగినట్లుగా పగటిపూట ఇసుక తోడేస్తూ రాత్రిపూట తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. అక్రమ ఇసుక వ్యాపారం 3 ట్రాక్టర్లు 30 ట్రిప్పులు అన్న చందంగా ఇసుక దందా కొత్త పుంతలు తొక్కుతుంది. ఖమ్మం జిల్లాలో మున్నేరు, పాలేరు, ఆకేరు వాగుల్లో నాణ్యమైన ఇసుక లభిస్తుంది. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో యథేచ్ఛగా తరలించుకుపోతున్నారు. ముదిగొండ మండలంలోని గంధసిరి, పెద్దమండవ మున్నేరు నుంచి అక్రమ ఇసుక రవాణా భారీగా సాగుతుంది. పాలేరు నియోజకవర్గం తిరుమలయపాలెం, ఖమ్మం రూరల్, నేలకొండపల్లి, కూసుమంచి మండలాల్లోని మున్నేరు, పాలేరు, ఆకేరు వాగుల నుంచి రోజుకు వందల ట్రాక్టర్లతో ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారు. కొంతమంది ఇసుకను తమ ఇళ్ల ప్రాంగణంలోనే డంప్ చేస్తున్నారు. మున్నేరులో ట్రాక్టర్లలో లోడ్ చేసుకుని రాత్రి వేళల్లో ఇసుక అక్రమ రవాణా సాగుతుంది. ఒక్కో ట్రాక్టర్ ఇసుకను 5,500 రూపాయల నుంచి 7,000 వరకు అమ్ముతున్నారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా వాగు సమీప గ్రామాల మీదుగా ఇసుక ట్రాక్టర్లు అతి వేగంగా రయ్యి రయ్యమని దూసుకుపోతుండటంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అంతేకాదు, ప్రజలకు రాత్రిపూట నిద్ర లేకుండా చేస్తున్నాయి. ట్రాక్టర్ల మితిమీరిన వేగంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. తిరుమలాయపాలెం మండలంలోని బచ్చోడు, సోలిపురం, పైనంపల్లి, పడమటి తండా, తుమ్మగూడెం, కూసుమంచి మండలం పాలేరు, నాయకన్గూడెం, తుమ్మల తండా, రాజుపేట, గోరిల్లాపాడు తండా, జక్కేపల్లితో పాటు నేలకొండపల్లి మండలంలో పైనంపల్లి, కొంగర, కాచారం, అటు రూరల్ మండలంలో తీర్థాల, కాస్నతండా, తనగంపాడు, మంగలిగూడెం, పోలిశెట్టిగూడెం తదితర గ్రామాల నుంచి నిత్యం వందలాది ఇసుక ట్రిప్పులను తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని సమాచారం.
గ్రామాల్లో సుమారు 480 ట్రాక్టర్లు ఉండగా వీటిలో 300కు పైగా ట్రాక్టర్లు ఇసుక తరలింపునకు ఉపయోగిస్తున్నట్లు సమాచారం. ఒక్కో ట్రాక్టరు ప్రతిరోజు వందల ట్రిప్పులు ఇసుకను తరలిస్తుంది. ట్రిప్పునకు 5,500 ప్రకారం అమ్ముకుంటున్నారంటే రోజుకు ఒక్క ముదిగొండ మండలం నుంచే 33 లక్షల ఇసుక వ్యాపారం జరుగుతున్నట్లు తెలుస్తుంది. అలాగే జిల్లా కేంద్రమైన ఖమ్మం నగరంలో ఒక ట్రిప్పునకు 8,500 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారని సమాచారం. తీవ్రమైన విమర్శలు, ఆరోపణలు వెల్లువెత్తుతుండటంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ముదిగొండ తహసీల్దారు సునీత ఎలిజబెత్ అక్రమాలకు చెక్ పెట్టే ప్రయత్నాలు చేపట్టారు. ఇసుక రీచులు, తవ్వకాలు జరుగుతున్న ప్రదేశాల గురించి ఆరా తీస్తున్నారు. ఇసుక అక్రమ తవ్వకాలతో పాటు రవాణాకు చెక్ పెట్టేందుకు రంగంలోకి దిగుతున్నామని ముదిగొండ తహసీల్దారు సునీత ఎలిజబెత్ క్లారిటీ ఇచ్చారు.
ముదిగొండ మండలంలోని పెద్దమండవ ప్లస్ గంధసిరిలో ఇసుక ర్యాంపులు ఉన్నాయండి. 2 ర్యాంపులు ఉన్నాయి. ఆ ర్యాంపుల్లో ఇల్లీగల్గా శాండ్ వర్క్ నడుస్తుంది అన్నది మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ప్లస్ చాలాసార్లు కూడా మేము కూడా ట్రాక్టర్లే పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇది ఇల్లీగల్గా ఆపడం కోసం మేము 27వ తారీఖు నుంచి కూపన్లు ఇవ్వాలని అనుకుంటున్నాము. ఇంకా ఏదన్నా ఆ తర్వాత కూడా ఏదన్నా ఇల్లీగల్ నైట్ టైమ్స్ ట్రాక్టర్లు కానీ ఏదన్నా వెహికల్స్ ఇలాగ ఇసుక తరలిస్తే మటుకి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుద్ది వాళ్ళపైన. అప్పటి వరకు మటుకి మేము కూపన్లు ఇచ్చేంత వరకు వాళ్ళు ఆగకపోతే మటుకి వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాల్సి వస్తుంది. ఈ ప్రక్రియ అనేది 27 వరకు అయితే వాళ్ళు చూసుకొని కూపన్ల ద్వారా అంటే వాళ్ళు డీడీ కట్టుకొని వస్తే కూపన్ల ద్వారా మేము ఇష్యూ చేయడం జరుగుద్ది. అప్పటి వరకు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. దొరికితే మటుకు వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది.
గ్రామస్థాయిలో కొంతమంది అధికార పార్టీ నేతలు కూడా ఇసుక రవాణాలో భాగస్వాములయ్యారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముదిగొండ మండలంలో ఇసుక అక్రమ రవాణాను ప్రశ్నిస్తున్న వారిపై అధికార పార్టీ నాయకులు డైరెక్టుగా బెదిరింపులకు దిగుతున్నట్లు సమాచారం. అధికారులు ప్రశ్నిస్తే మీపై అధికారుల అండదండలు ఉన్నాయని, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ ఎదురుదాడికి దిగుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయని ఆయా గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఇసుక రీచ్లు ఉన్న అన్ని గ్రామాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి రెవెన్యూ, పోలీస్, మైనింగ్ శాఖల అధికారులు నిరంతరం పర్యవేక్షణ చేస్తే ఇసుక దందాకు చెక్ పడే అవకాశం ఉంది. ఈ దిశగా అధికారులు అడుగు వేయకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.